మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే గౌరవ ధర్మపురి శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ధర్మపురి మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతున్నది. వారికి మనస్ఫూర్తిగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా రెండు వేల తొమ్మిది డిలిమిటేషన్ సందర్భంలో ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు అనేక సందర్భాల్లో ప్రజల పక్షాన పోరాడి దాదాపు రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యే అయి దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు నియమించిన పక్షాన ప్రభుత్వ విప్పై దాదాపు పదిహేను మాసాలుగా నిరంతరము రోజు ఇరవై నాలుగు గంటలుంటే అహర్నిశలు ప్రజల కొరకు ఏదైనా చేద్దామనే తలంపుతో వారు అనేక కార్యక్రమాలు రోజు కూడా నిత్యం ప్రజలలో ఉండడం జరుగుతున్నది. వారికి ఇంకా కూడా, ఎందుకంటే రాబోయే రోజులలో ధర్మపురిలో రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. అదేవిధంగా ధర్మపురి సాగునీటి సమస్య కానివ్వండి, ధర్మపురి నియోజకవర్గ తాగునీటి సమస్య గురించి వారి యొక్క ఆలోచనలు ఉన్నాయి. వారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, నాకు ఏమీ వద్దు, నాకు ధర్మపురిలో ఒక మార్క్ ఉండాలి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పలాని లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పనులు చేశాడు అనేది చిరస్థాయిగా అందరి మనసులో ఉండాలని వారు కోరుకునే వ్యక్తి. నిజంగానే నిన్న కూడా వారు అనుకోకుండా హైదరాబాద్ పోయిన సందర్భంలో వారి యొక్క పర్సనల్ సెక్రటరీకి చెప్పి, నిజంగా నా మనసులో ఏదైతే ఉండనో, నిజంగా బర్త్డే సందర్భంగా ఏవైనా చాలా మందికి మన సమాజంలో చాలా సమస్యలు ఉంటాయి, వారికి ఏమైనా మన మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేయడం చెప్పడం అనేది, చేయండి అని చెప్పడం అనేది నిజంగా నాకైతే వ్యక్తిగతంగా మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి ఇంకా కూడా ఎందుకంటే చక్కని ఆరోగ్యం ఇవ్వాలి, చక్కని మనసు అయితే భగవంతుడు ఇచ్చాడు, తప్పకుండా ఇంకా రాబోయే మూడున్నర నాలుగు సంవత్సరాలు శక్తినివ్వాలని ఆ భగవంతుడిని లక్ష్మీనరసింహ స్వామిని వేడుకుంటూ సందర్భంగా వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం. ఈ రోజు వాస్తవంగా మన ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఆధ్వర్యంలో ధర్మపురిలో పండ్ల పంపిణీ చేయడం జరుగుతున్నది. మా నకలపేటకు సంబంధించిన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, ఇద్దరు పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు లేరు. వారికి మనం దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది మన ఈ రోజు అన్నగారి జన్మదిన పక్షాన అని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఉన్న కార్యకర్తలందరూ కూడా స్పందించి, అంటే ఈ రోజు మనం అనుకుంటాం జన్మదినం అంటే ఇట ఏదో అన్నగారు కూడా చెప్పడం జరిగింది, హాస్టల్లో పిల్లలకు కానివ్వండి, లేకుంటే పేదవాళ్ళకు చెద్దర్లు ఇవ్వడం కానివ్వండి, అలాంటి కార్యక్రమాలు చేయండి అని ఆదేశించడం జరిగింది. కాబట్టి మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క గ్రామాన్ని నుంచి వారి ఆర్థిక అందరి యొక్క సమిష్టి కృషితో ఈ రోజు నకలపేట వెళ్ళి ఇంకో గంట లోపల వారికి ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో ఏదైతే జక్కు రవీందర్ గారి నేతృత్వంలో ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్లో కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్లో కానివ్వండి, రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ఏమైనా ప్రజలకు సంబంధించిన ఏమైనా పనిచేద్దామని వారికి ఏమైనా ఉపయోగకరంగా ఉండే పనిచేద్దామని మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విచారించి ఇంకేమైనా సమాజంగా సమాజంలో ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని అన్నదానం కూడా ఈ రోజు వారి పేరున ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఈ రోజు పదివేల ఒక వంద పదహారు ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక పార్టీ పక్షాన ఎన్నడూ లేని విధంగా, గతంలో వాస్తవంగా ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యకర్త ఇలాంటి కార్యక్రమాలకు ముందుకు రావడం అనేది, ఎందుకంటే వారి మనసు ఏ విధంగా ఉంటే కింద కార్యకర్తలు ఆ విధంగా పనిచేయాలనే ఆలోచన, వారి మనసు ఆ విధంగా ఉంది కాబట్టి కార్యకర్తలు కూడా వారి ఆలోచన విధానానికి అనుగుణంగా పనిచేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తుంది.